నమస్తేనండి. మీరు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మొక్కజొన్నలో కత్తెర పురుగు సమస్య అనేది ఎక్కువ ఉండే, దీంట్లో మనం పిచికారి కూడా చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ పురుగు అనేది చనిపోవడం జరిగింది బ్లాక్ కలర్లో. మనం దీన్ని ఏ మందు కొట్టాము, రిజల్ట్ ఎలా ఉంది, ఇంత ఎక్సలెంట్ ఎలా వచ్చింది అనేది మనం పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే కత్తెర పురుగు నివారించుకోవాలంటే స్టార్టింగ్ స్టేజ్లో మనకు దీన్ని అయితే చాలామంది రైతులు గొల్కలు కానీ ఈ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గొల్కలు కానీ దాని లోపల మధ్యలో ఇడవడం జరుగుతుంది. కానీ మనకు మార్కెట్లో ఇమామెక్టిన్ బెంజెట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న మందు మంచి బ్రాండెడ్ కంపెనీ కోరమండల్ వాళ్ళ లేకపోతే ప్రోక్లేమ్ లాంటిది ఈఎం వన్ లాంటి మందు తీసుకొని ఈఎం ఇమామెక్టిన్ బెంజెట్ వచ్చేసి దీంట్లో మీరు స్ప్రెడర్ మిక్స్ చేసి వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. స్ప్రెడర్ వల్ల మనకు అతుక్కొని ఉంటుంది, మనకు ఎక్కువ రోజుల వరకు పనిచేస్తుంది, పురుగు అనేది కంట్రోల్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో స్ప్రెడర్ ఇమామెక్టిన్ బెంజెట్ తీసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. జై.